ఓం శ్రీమాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగును గాక. ప్రియమైన భక్తులారా, ఈ రాత్రివేళ సమయమందు పరమాత్మ పూజ చేసుకునుట ఎంతో ఆనందకరం. తండ్రి ఏమి పెట్టామన్నది ముఖ్యము కాదు పరమాత్మకి, భక్తితో చేయు పూజ ఆయనకెంతో ఇష్టమై ఉన్నది. కనుక మనము యథాశక్తి పూజ చేసి తరువాత భక్తి ఎక్కువగా ఉండాలి మనలో. మనం ఏమి పెట్టావా, పంచభక్ష పరమాన్నాలు పెట్టావా, ఎంతో బాగా అలంకరించావా, అలాంటివి ఏమీ చూడడమ్మా పరమాత్మ. ఏమి చూస్తాడంటే భక్తి గల మనస్సు. శివభక్తులు ఆ రోజులలో ఎంతో భక్తి కలిగి ఉండేవి. తిన్నడు పెట్టిన మాంసాహారమును కూడా పరమాత్మ తిన్నాడంటే ఎందుకు తిన్నాడు అంటే మూఢభక్తి కలిగి ఎంతో ఇష్టమైన భక్తి కలిగింది కాబట్టే ఆయన ఆహారమును తిన్నాడు. తద.